రాజశేఖర రెడ్డి యొక్క నడక, రాజశేఖర రెడ్డి గారి యొక్క రాజసం, రాజశేఖర రెడ్డి గారి యొక్క టీవీ తక్కిన వాళ్ళ దగ్గర కనబడదు.
చాలా భిన్నమైన రాజకీయ నాయకుడు ఆయన. మిగతా రాజకీయ నాయకులకు ఆయనకు పోలిక లేదు.
సుమారు 20 ఏళ్ల పాటు ఆయన పడ్డ కష్టం ఎవడో పట్టు పడితే రాజకీయాల్లో ఉండడం.
ఇవన్నీ ఉన్నా కూడా ఒకవేళ జనం పట్ల, తన పార్టీ వారి పట్ల లేదా తనను కలిసే ప్రజల పట్ల, ఇతరుల పట్ల ఆయన వ్యవహరించే తీరు చాలా, అంటే ఒక మానవత్వంతో కూడిన ఇది ఉండేది ఆయనలో.
చనిపోయినా కూడా ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో బతికున్నటువంటి దేవుడు రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించిన వాళ్ళు కోటి మంది ఉంటారన్న, ఇంకా ఎక్కువ మంది ఉంటారు.
పొద్దున పనిలోకి పోతే మధ్యాహ్నానికి పోయి తినేసిరా పోరా అంటారు. మా రెడ్డి ఒక్కడేనే, కాళ్ళు కడుక్కోరా తినేసి పనిలోకి పోదాము అంటాడు. మా రెడ్డి అంటే నమ్మకమే నమ్మకం.
Few leaders in my life. One is Y.S. Rajshekhar Reddy, and the other leader I would say, who I will never forget, I would say they are the friends of Muslims.
ఎవరు కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, శత్రువు అయినా సరే ఎదురుగా వచ్చి సమస్య ఉంది అంటే కాగితం తెచ్చావా, సంతకం ఎప్పుడు పెట్టాలని జేబులోంచి పెన్ను తీస్తూనే ఉంటారు బయట. అంతటి ప్రేమను పంచినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనే విధంగా అంత అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి ఆనాడు చేశారు కాబట్టే లక్షలాది మంది అభిమానులు ఉండటానికి కారణం ప్రజల పట్ల, ముఖ్యంగా పేదోళ్ల పట్ల తనకున్న ప్రేమ, అభిమానం, ఆత్మీయతే కారణం.
ప్రకాష్ రాజ్ గారు తిరిగి వస్తారు అన్న ఒక సీన్ పడ్డప్పుడు నిజంగా ఆ సీన్ లో ఆయన చూసినప్పుడు నాకేమనిపించిందంటే, ఇలాగే మన దిగవంత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరోజు ఇలా తిరిగి వస్తే బాగుండు అన్నంత కోరిక కలిగింది. ఇది నేను వాళ్ళ చెప్పడం కాదు, సినిమా చూసిన మరుసటి రోజే కృష్ణ గారికి చెప్పాను.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఒకరినవుతా, మీ అందరిలో ఒకటినైతా. అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం. తాను కలలు కన్న ప్రతి స్వప్నాన్ని నెరవేరుస్తాం.